సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు పొలం ఛానల్. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీకు వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. సో నా వెనకాల చూస్తున్నారు కదా, కదిరి సంత జరుగుతూనే ఉంది. ఉదయం నాలుగు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు సంత జరుగుతూనే ఉంటుందండి. ఇలాగే రష్ అయితే చాలా ఉంటుంది. ఈ వారం రేట్లు కూడా తగ్గినాయనే చెప్తున్నారు. సో ఒకసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయి మొత్తం కూడా చూపిస్తాను. సో అంతకుముందు ఇది అడ్రస్ చెప్పాలంటే ముందు అనంతపూర్ జిల్లా ఉందండి, ఇప్పుడు పుట్టపర్తి జిల్లా కదిరి తాలూకా కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుందండి. రైల్వే స్టేషన్ నుంచి ఒక వంద మీటర్ల పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి ఒక రెండు కిలోమీటర్లు ఉంటుంది. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మన అడ్రస్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మన వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి అవసరం పడుతుంది. సో ఒకసారి సంతలో ఏ విధంగా రేట్లు ఉన్నాయి మొత్తం కూడా చూపించేస్తాను. సో మొత్తం కదిరి సంత ఇదే అనమాట. సో స్ట్రైట్గా వస్తే మీరు ఇటుకు వస్తారు, లాస్ట్ డెడ్ ఎండ్కి ఈ రూమ్ కాడికి వస్తారు. అట్లా పోయినా మీకు గొర్రెలు పిల్లలు ఉంటాయి, ఇట్లా పోయినా గొర్రెలు పిల్లలే ఉంటాయి. సో ఒకసారి ఈ వీడియోలో గొర్రెలు పిల్లలు ఏ విధంగా ధరలు ఉన్నాయో మొత్తం కూడా చూపిస్తాను. సో లాస్ట్లో అన్నీ అటువే ఉన్నాయి, నెల్లూరు ఉడిపి గొర్రెలే ఉన్నాయి. చూద్దాం, ఇక్కడ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. మొత్తం లాస్ట్ వరకు అన్నీ కూడా చూసుకుంటూ పోదాం, ఎట్ట ఎట్టు ఉన్నాయి ఏం కదా అని. సో ఇక్కడ చూసుకోవచ్చు, నెల్లూరు ఉడిపి నార్మల్ పొట్టేలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఒకసారి ఈ జత ఎట్లా చెప్తున్నారు పిల్ల అని ఒకసారి అయితే అడుగుదాము. ఆ సైడ్ ఉన్నారు ఆయన, చూద్దాం ఫ్రెండ్స్ మొత్తం అన్నీ ఎట్లా చెప్తారు ఏం కదా అని. ఆయనే వస్తాను ఉండండి. మొత్తం చూసుకోవచ్చు, పిల్లలు ఉన్నాయి కొన్ని. ఏనా ఎట్లా చెప్తానన్నా జతనా? అట్లా పిల్లలు కూడా పిల్ల పిల్ల కూడా జత ఇరవై ఆరు వేలు చెప్తానండి పిల్లలు లేకుండా. సో ట్వంటీ సిక్స్ థౌసండ్ ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಬಿಸ್ ಪಚ್ಚ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఓకే, సో ఇంకా అవి చూసుకున్న తర్వాత ఇట్లా లైన్గా పోతే లైన్గా అన్నీ కూడా గొర్రెలే అనమాట. సో ఇంకా కిందన కూడా గొర్రెలే ఉంటాయి. సో చూసుకోవచ్చు, ఇక్కడ గొర్రెలే, ఇక్కడ గొర్రెలే, ఇంకా ఈ లాస్ట్ దాని బిల్డింగ్ ఆవకపోయినా కూడా గొర్రెలే ఉంటాయి. మొత్తం కూడా ఒకసారి మనం అన్నీ అడుగుదా వెళ్దాం. అవన్నీ మిక్సింగ్ ఉన్నాయి, వద్దు. ఒకసారి ఈడ అడుగు అడిగి చూద్దాం ఇది జత ఎట్లా చెప్తున్నారు ఇంకా అని. నేను ఎట్లా చెప్తానన్న జత అయ్యి?
బలిస్తావు.
సో ఒకసారి చూసుకోవచ్చు.
మాట ఒకటి.
ఇంకా ఎట్లా చెప్పినా జత
ఏమప్ప వాళ్ళే ఆయన అడుగు.
ఆయనవేనా? సో ఒకసారి ఆయన అడుగుదాము, ఇక్కడ ఉన్నారు. అన్నీ కూడా ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, పెద్ద గొర్రెలు ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న జతనా? ఇరవై మూడు వేలు. అంటే పిల్లలు ఎట్లా కాలికినా లేకుంటే ఒక సపరేట్?
పిల్లలు చెప్పు.
జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ త్రీ థౌసండ్ ಇಪ್ಪತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಬಿಸ್ಪತ್ತಿನ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ కూడా. సో పిల్లల్ని కూడా సపరేటే. ఓకే, ఇంకా పక్కన అయితే చూసుకుందాం. ఇక్కడ గొర్రెలు అయితే చాలా ఉన్నాయి, ఇంకా ముందర ఉన్నాయి చిన్న కింద కింద అన్నీ కూడా. ఒకసారి వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. ఏం పెద్ద అయినా ఎట్లా చెప్పినారు జత? జత ఎట్లా చెప్పినారు?
అయిపోయిన అడుగుప్ప.
ఏనా జత ఎట్లా చెప్పినా?
ఎట్లా చెప్పారు జతప్పా? మా బొట్టు పెట్టి ఏముండవు బా పొద్దున పొద్దున్నే వ్యాపారం బాగా జరగలేనా? ఎట్లా చెప్పినావు జత?
ఇరవై వేలా?
ఇరవై వేలు. ఇట్లా పిల్ల కాలు కిందన సపరేటా?
అట్టే సౌదికే.
అంతా అంతా కట్టకట్ట ఇరవై వేలు జత. సో జత వచ్చేసి ఇరవై వేలు చెప్తానండి, ట్వంటీ థౌసండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, బీస్ హజార్ రూపాయలు బోల్రీ. ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం?
రెండో మూడో సన్నగల.
అంతే కట్టినాయి మిగతా మిగతా కట్టినాయి అంటే రెండు మూడు పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఇంకా నెల్లి విడిపోయి ఉన్నాయి, చూద్దాం లాస్ట్లో. ఇంకా ముందర ఉన్నాయి చూద్దాం ఫస్ట్. ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం రెండు కట్టలు అయితే మిక్సింగ్ ఉన్నాయి.
యాడొస్తాయి పా రెండు.
సో అన్ని కట్టలన్నీ కూడా మిక్సింగ్ చేసినారు. సో అన్ని పిల్లలు చాలా ఉన్నాయి దీంట్లో. అడిగి తెలుసుకున్నాం ఎట్లా చెప్తున్నారు జత ఏం కథ అని.
ఎర్రగొర్రె వచ్చినా
చూద్దాం. ఎట్లా చెప్పినా నా జత
ఈ జత పిల్ల గొర్రె పదహైదు వేలు.
పిల్ల గురి పదహైదు వేలు చెప్తాను. అన్ని దానికి గొర్రె పిల్లలు ఉన్నాయనా?
నిదానికి.
సో పిల్ల గొర్రె పదహైదు వేలు అయితే చెప్తానండి, ఫిఫ్టీన్ థౌసండ్. ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಪಂದ್ರ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ పిల్ల గొర్రె. సో ಒಂದು ಚಿಕ್ಕದು ಒಂದು ದೊಡ್ಡದು ಹದಿನೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, చిన్నది పెద్దది పదహైదు వేలు చెప్తున్నారు. సో బాగానే ఉన్నాయి కదా. ముందు జత వచ్చేసి పిల్ల గొర్రె పదకొండు వేలు పన్నెండు వేలు చెప్తాండి, అంటే సంవత్సరం ముందు. ఇప్పుడు పదహైదు వేలు చెప్తున్నారు. అంటే ఫిక్స్ రేట్ ఏమి ఉండదు, వీళ్ళు కూడా తగ్గించేస్తారనమాట. పిల్ల గొర్రె అంత ఏముండదు, తగ్గించేస్తారు. ఓకే ఇంకా చూద్దాం. పిల్ల గొర్రె పదహైదు వేలు. నేను చూద్దాం ఒకసారి ఎట్లా చెప్తున్నారు ఇంకా తాని. సో ఒకసారి లాస్ట్లో చూసుకున్నట్టయితే పిల్ల గొర్రెలు అయితే ఉన్నాయన్నమాట. ఎట్లా చెప్తున్నా జతనాయి పిల్ల పిల్ల గొర్రె
పిల్ల గొర్రె ఐదు నూరు చెప్తాను. పిల్ల గొర్రె పదమూడు వేల ఐదు నూరులు.
పదమూడు వేల ఐదు వందలు. సో పిల్ల గొర్రె వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నారండి. తేరా హజార్ పాంచ్ సో రూపాయలు బోల్రీ, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. అందరూ కనపడతారులే, అందరూ కనపడతారులే అంట. పదమూడు వేల ఐదు వందలు చెప్తానండి, థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో అన్ని దానికి పిల్లలు ఉన్నాయనా? అన్ని దానికి పిల్లలు ఉన్నాయా? పదమూడు గొర్రెలు పదమూడు పిల్లలు పదమూడు వేల ఐదు వందలు. మా బలి పెట్టిన రేటు కూడా మనం ఏడ తోలుతావులేనా అట్లాంటి లెక్క నీకు ఇంకా. ఓకే ఫ్రెండ్స్ చూద్దాం పక్కన. సో ఇప్పుడు ఆ పైన అంతా కూడా అయిపోయింది అనమాట. కింద అయితే అడుగుదాము ఎట్లా చెప్తున్నా ఇంకా జత అని. సో ఈ వారం అయితే ఒత్తి గొర్రెలే ఉన్నాయన్నమాట, అడుగుదాము. నేను ఎట్లా చెప్పినా నా జతనా? జత ఎట్లా చెప్పి ఇంకా రాలేదు, ఇప్పుడు ఎంత దింపింది మొత్తం తొమ్మిది పైన అవుతుంది టైం. సో ఓకే ఫ్రెండ్స్ ఇంకా పక్కన అయితే చూసుకుందాం. ఇక్కడ పిల్లలు కూడా ఉన్నాయి. ఏం బ్రో బాగున్నారా? మనమేనా? ఎట్లా చెప్పినారు బ్రో జత? ఏం పెద్ద ఎట్లా చెప్పారు జత?
ఇరవై మూడుతో చెప్తాడప్ప.
ఎట్లా పిల్లలు కాలు కింద?
పిల్లల కాలు కింద ఇరవై మూడు వేలు అన్నీ ఎట్లే.
ఇరవై మూడు వేలు. సో జత వచ్చేసి ఇరవై మూడు వేలు చెప్తాను పిల్ల కాలు కింద.
పదహైదు వేలు కాలు కింద.
పదహైదు ఉన్నాయి పిల్లలు.
పదహైదు ఉన్నాయి ముప్పై గొర్రెలకు.
ముప్పై గొర్రెలకు పదహైదు పిల్లలు ఉన్నాయి.
కొనే వాళ్ళు వచ్చే రావచ్చు మగవాళ్ళు, అంతే అంతే కదా.
అంతే అంతేలే, రావాలి కదా ఎవరు వస్తారు.
అంతే.
సో ప పదహైదు పిల్లలు అయితే ఉన్నాయంటే ముప్పై గొర్రెలకు. సో కా పిల్లల్ని కూడా కాలు కిందనే ఇస్తున్నారు. ఓకే బ్రో, వస్తా బ్రో. సో ఒకసారి ఇటు పక్కన చూసుకున్నట్టయితే అన్ని నెల్లూరు విడిపోయి ఉన్నాయి. నెల్లూరు విడిపి గొర్రెలు. ఒకసారి పిల్లలు కూడా అయ్యి ఉండే, అడుగుదాము. ఏం బా బాగున్నారు బా? ఎట్లా చెప్పినారు జత?
ఏం బా జత వచ్చి ఇరవై ఒకటి చెప్తాను బాబు.
అంటే పిల్లలు కాలు కింద ఇరవై ఒకటి.
పిల్లలు కాకనేసి ఇరవై ఒకటి చెప్తాను.
సో జత వచ్చేసి ఇరవై ఒక్క వేలు చెప్తానండి, ట్వంటీ వన్ థౌజండ్. ಇಪ್ಪತ್ತೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ, ಬಿಸ್ ಬೈಕ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿನ್ చోడ. సో పిల్లలన్నీ కూడా కాలు కిందనైతే ఇస్తున్నారు.
అన్నీ లేవు, ఇరవై పదహైదు పిల్లలు కల కింద నలభై గొర్రెలు వస్తాయి.
పదహైదు పిల్లలు కాలు కింద. అట్లా అట్లా. ఆహా, ఓకే ఓకే ఓకేనా, వస్తానా.
అట్లా ముప్పై గొర్రెలు పదహైదు కల కింద. ఓకే.
సో అదనమాట. ఓకే, ఇంకా చూసుకున్నట్టయితే మనం పక్కన అన్ని నీళ్ళు విడిపోయండి. ఇక్కడ ఒట్టి నీళ్ళు విడిపోయండి, వేరే రకమే లేదు. అడుగుదాం. నేను ఎట్లా చెప్పినా జత బాగున్నారా? బాగున్నారప్పా. ఎట్లా చెప్పారప్పా జత?
యా మేము జత ఇరవై వేలు చెప్పిన.
ఇరవై వేల. పిల్లలు ఏం లేవప్పా?
పిల్లలు
అని కట్టినాయా ఎట్లా?
కట్టినాయి.
కట్టినాయి. ఇరవై వేలు జత. సో జత వచ్చేసి ఇరవై వేలు చెప్తానండి, ట్వంటీ వన్ ట్వంటీ థౌజండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బీస్ ಸಾವಿರ బోల్రింగ్ కూడా బాగానే ఉండే మొత్తం గొర్రెలు. ఎన్ని మొత్తం నలభై అండి?
నలభై.
ఓకే వస్తానా. సో మొత్తం అన్ని నలభై అండి అండి ఇవి. ఇరవై వేలు చెప్తారు జత. ఓకే చూద్దాం పక్కన ఇంకా. సో ఒకసారి ఈడ చూసుకోవచ్చు, అన్ని ఎర్రగొర్రెలు కూడా ఉన్నాయి దీంట్లో మిక్సింగ్. ఎర్రగొర్రెలు ఉన్నాయి, నెల్లి విడిపోయి ఉన్నాయి, నాటి గొర్రెలు ఉన్నాయి, మొత్తం అన్ని ఉన్నాయి. అడుగుదామా? ఏనా ఎటు చెప్పినా అన్న చెప్తాను అయినా గొర్రెలు అయిపోయా? ఆయన చెప్తాను, ఎంత చెప్తాండే
తెలియదు.
ఒకసారి అయితే అడిగి చూద్దాం. అన్నగారు అక్కడ ఉన్నారు, ఎటు చెప్తారు ఏం కదా అని. సో
ఏమిటి పండవా?
ఏనా ఎటు చెప్పినా బాగానే ఉండవా? ఎటు చెప్పి ఎటు చెప్పి జత?
బాణంపా చెప్తాను, వెళ్తాను. ఇరవై వేలు
ఇరవై వేలా? వెళ్ళి చేస్తాడు పెద్ద పెద్ద రేటు. జత వచ్చేసి ఇరవై వేలు చెప్తాను ఫ్రెండ్స్. పిల్లలు ఏం లేవా?
ఉంటుంది.
కాదనా, పిల్లలు ఏం లేవా?
పిల్ల పది పిల్లలు ఉన్నాయి.
పది పిల్లలు నలభై గొర్రెలకా?
అన్ని గొర్రెలు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూద్దాం ముందర. సో ఈ మూడు వచ్చేసి నలభై ఐదు వేలు చెప్తానండి, ఫార్టీ ఫైవ్ థౌసండ్. ఇవి కూడా గొడ్డు గొర్రెలే, కటింగే అనమాట, నలభై ఐదు వేలు. ఏంపా అంత టిఫిన్ కూడా తినలే, ఇంకా తినాలి అది కూడా.
పోదాంపా, టిఫిన్ తిని వద్దాం.
ఇంకా అంతే, ఇంకా లాస్ట్ తీసుకొని అవన్నీ వచ్చేసి వస్తానా. సో ఇక్కడ చూసుకోవచ్చు, పిల్ల గొర్రెలు అయితే అమ్మినారంట. ఆయన ఎత్తాను చూద్దాం, అడుగుదాం ఆయనకి అమ్మినారు ఎంతకు అమ్మినారు ఏం కదా అని ఒకసారి చూద్దాం. నేను అమ్మినారనా?
అమ్మినారా పిల్లల గొర్రెలు? ఎంత అన్న జత?
పన్నెండు వేలు ఎన్నూరు
పిల్ల గొర్రె పిల్ల గొర్రె పన్నెండు వేల రెండు వందలతో అయితే అమ్మినారు ఫ్రెండ్స్. అదో లోడ్ కూడా అవుతా ఉంది. ఎవరు అన్నా?
ఏ అమ్మదికి పక్క.
ముదిగిపోయి. సో మొత్తం పిల్ల గొర్రె వచ్చేసి పన్నెండు వేల రెండు వందలతో అయితే అమ్మినారంట. సో లోడ్ కూడా చేస్తూ ఉన్నారు, చూసుకోవచ్చు. అంతా కూడా ఎత్తుతున్నారు లోడ్. పన్నెండు వేల రెండు వందలు అంటే గొర్రెని బట్టి మనం కొనవచ్చు. పిల్లలు అయితే ఆల్మోస్ట్ అన్ని దానికి ఉంటాయి కాబట్టి మనము గొర్రెని చూసి గొర్రె మంచిదే ముసలిదే అని చూసుకొని మనము ఒక రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు అట్లా ఇట్లా ఎక్కువ పెట్టుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఇంకా ముందర. ఒకసారి లాస్ట్ చూసుకుంటే ఇది సంత అనమాట. అటు నుంచి ఇట్లా వచ్చి రైట్ వస్తే లెఫ్ట్ వస్తే మీకు ఇక్కడ కూడా అన్నీ ఉంటాయి పిల్ల గొర్రెలు. చూద్దాం ఎట్లా చెప్తాను ఏం కదా అని. సో మొత్తం మనం కూడా దీనిలో కూడా పిల్లలు ఉన్నాయి. ఎట్లా చెప్పినా పిల్ల గొర్రెనా? అవునా, ఎట్లా చెప్పిన పిల్ల గొర్రె?
పదిహేడు వేలు.
పదిహేడు వేల. సో పిల్ల గొర్రె పదిహేడు వేలు చెప్తానండి, ఎందుకంటే పిల్ల ఒక రకంగా పెద్దదే ఉంది. సో చూసుకోవచ్చు, పిల్ల ఏమైనా అయితే ఉందన్నమాట. పిల్ల గొర్రె పదిహేడు వేలు. సో సెవెంటీన్ థౌసండ్, ಹದಿನೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ఇలా చిన్నవి అనేది పదమూడు వేలు, పద్నాలుగు వేలు చెప్తారు. పిల్ల చిన్న పిల్లలు ఉంటే చిన్నగా చెప్తారు. సో చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా పక్కన అయితే చాలా ఉన్నాయి, అది చూద్దాం. సో పిల్లల్ని పట్టుకొని పోతా ఉంటే ఆటోమేటిక్గా పోతా ఉన్నాను. ఒకసారి పైన చూసుకున్నట్టయితే పిల్ల గొర్రెలు ఉన్నాయి. నేను కూడా ఇక్కడ పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి పెద్ద పెద్దవి. అంటే పిల్లలు కూడా అన్ని దానికి అన్నీ ఉన్నాయి. అసలు అడుగుదాం, నేను ఎటు చెప్పినా పిల్ల గొర్రె?
పదహారు వేల ఎన్నూరు రూపాయలు చెప్తే.
పదహారు వేల ఇన్నూరు. ఆ పక్కకి ఈ పక్కకి అప్పుడే రెండు వేలు పెరుగుతుంది. సో పదహారు వేల రెండు వందలు చెప్తానండి. Sixteen thousand five hundred two hundred, ಹದಿನಾರು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. సోలా హజార్ దో దో సో రూపాయలు బోల్. అంటే ఇచ్చాడు ఎన్ని గంటలకు, ఎన్ని ఎంతకి ఇస్తారన్నా?
ఇదా పద్నాలుగున్నరకి.
ఇచ్చేది ఇంకా మన ఇచ్చేది పక్కా పద్నాలుగు వేల ఐదు వందలకైతే ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారండి. పిల్ల గొర్రె పిల్ల గొర్రె చెప్పడం మాత్రం చెప్తారులే. వస్తానా? సో చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా ఎక్కడ చూసినా కూడా అన్ని పిల్ల గొర్రెలే ఉన్నాయి. ఒకసారి ఇక్కడ చూద్దాము. ఇంకా లాస్ట్లో చూసుకున్నట్టయితే ఇక్కడ కట్ట ఉంది, అది లాస్ట్. ఇంకా గేట్ ఎండ్ ఎండ్ గేట్ అనమాట. ఏం బ్రో ఎట్లా చెప్పినారు జత పిల్ల గొర్రె? పదహైదున్నర. సో పిల్ల గొర్రె వచ్చేసి పదహైదు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి. ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. పంద్ర హజార్ పాంచ్ సో రూపాయ బోల్రీ పిల్ల గొర్రె. సో పిల్ల కూడా ఒక రకమైన ఉంది ఫ్రెండ్స్, రెండు వేలు అమ్మేటట్టు ఉంది పిల్ల, రెండు వేలు రెండు వేల రెండు వందలు అట్లా. సో ఇదనమాట కదిరి సంత చూసుకోవచ్చు. మొత్తం ఇవన్నీ కూడా గొర్రెలే లాస్ట్లో. సో ఎక్కడ చూసినా గొర్రెలే ఉంటాయి. సో ఇంతటితో ఈ వీడియో కూడా ఏం చేస్తున్నాను, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి మీ ఫ్రెండ్స్కి మొత్తం అందరికీ షేర్ చేసేయండి. వాళ్ళు కూడా మన ఛానల్ చూసి కదిరి సంత గురించి మొత్తం సంతలన్నీ కూడా మనం పెడతా ఉంటాం కాబట్టి మొత్తం అన్ని చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారు. జై జవాన్ జై కిసాన్. సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి.